హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే అదే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి గొర్రెల దొడ్డి మారుస్తున్నాం కదా, తడకలన్నీ ఇంకా మళ్ళీకి వచ్చి వేసాం కదా, అందుకనేసి మామూలుగా పొద్దున్న నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మేపడం కామన్ అనమాట. అయితే ఎప్పుడు అంటే తక్కువ మధ్యాహ్నం నుంచి మళ్ళీ సాయంత్రం వరకు గొర్రెలు కాయడం. సో కొద్దిసేపు ఒక 1 అవర్ గొర్రెలు కాయిచ్చి ఇంకా మళ్ళీ వెళ్ళిపోయారనమాట మా మామ. సో ఈవినింగ్ టైంలో ఎంత ఈజీగా ఉంటుంది అనేది అనమాట గొర్రెలు కాయడం. మామూలుగా గొర్రెలకి ఎట్లుంటుందంటే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు పొద్దున్నే వాటి ఇష్టానుసారం కొద్ది తిరుగుతాయి కొద్దిసేపు, మళ్ళీ నీళ్ళు తాగుతాయి. నీళ్ళు తాగినాక కొద్దిసేపు మేస్తాయి. మేసినాక ఇంకా మళ్ళీ నీళ్ళు వేసుకుంటూ మెల్లమెల్లగా తోలుకొని వస్తామన్నమాట. పొట్టు పోసింటాం కదా దొడ్లోకి, అక్కడ వచ్చాక కొద్దిసేపు పొట్టు మేస్తాయి, మళ్ళీ రెస్ట్ తీసుకుంటాయి. రెస్ట్ తీసుకున్నాక ఇంకా మళ్ళీ బయటకు వస్తాయి. వచ్చేటప్పుడు కాలువలో నీళ్ళు తాగుతాయి అన్నమాట. నీళ్ళు తాగి ఇంకా ఇదిగో ఇలా ఎంతో డిసిప్లైన్గా మేస్తాయి అన్నమాట, పక్కకు పోకుండా. ఒకసారి చూడండి, మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం వాటి కింద ఉన్న గడ్డి వైపే ఉందన్నమాట, తింటా ఉన్నాయి. అందుకే ఇవాళ నేను మధ్యాహ్నం నుంచి ఇట్లనే కాస్తా ఉన్నాను అనమాట. I mean అదే పొట్టు అయిపోయినాక ఇంకా కొద్దిసేపు మామ మేపించినాడు. అంటే అక్కడ వెనకాల కొంచెం సప్పు ఉందన్నమాట, ఇంకా అక్కడ ఇద్దరు ఉండాల్సిందే ఒకవైపే అయినా, అందుకనేసి అక్కడ మేపించి దాన్ని దాటినాక ఇంకా మా మామ వెళ్ళినారనమాట తడకలు పాసేకనేసి. సో సాయంత్రం వరకు ఇక్కడే మనం. ఇంకా అత్తమ్మ వచ్చి నేను చూసుకుంటాను, పాపని చూసుకొని ఆవుతో పాలు పిండేసి చేసేసింటాను వంట అనిందనమాట. సో ఇంకేంటి చెప్పండి. ఇంకా అలాగే కేవలం మా మామ ఒక్కరే కాదు, మా బాబాయ్ వాళ్ళు ఇద్దరూ కలిసి తడకలు పాస్తున్నారనమాట. సో టైం కూడా పెద్దగా ఏం కాదు, అయినా మనకి నష్టం ఏం లేదనమాట. హై, అక్కడ సప్పు ఉందన్నమాట, అందుకే వీటిని అల్లిచ్చేస్తున్నా. మళ్ళీ వాటి ముందుకు పోయి నిలబడాలి అదనమాట. ఇక్కడ ఇవి మేసినంతసేపు మేపుకొని వచ్చేసాయి. చూడు మళ్ళీ నేను పక్కకు పోగానే ఎలా కొద్దిసేపు I mean మేసినంతసేపు మేపుకొని వచ్చేసేయి అని అన్నారనమాట మా ఫాదర్ ఇన్లా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. అవి గరగ తింటుంటే వాటి నుంచి వచ్చే సౌండ్ ఒకసారి వినండి.
విన్నారా? ఇవి అరుచుకుంటూ పోవడానికి కూడా అన్ని గూట్లో పిల్లలన్నీ ఒక 1 మంత్ పైన ఉన్నవే అన్నమాట. అందుకే ఏవి అరచలేదు. అంటే గొర్రెల దొడ్డి కొంచెం దగ్గరలో ఉన్న ఇక్కడ గరకమేసే చోట అన్నమాట. నీళ్ళు ఉన్నాయి. కాలంలో నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం అంతా పారిపోయినాయి అన్నమాట. ఇక్కడ నీళ్ళు తాగుతున్నాయి. అక్కడ వేరే గొర్రెలు అరుస్తున్నాయి అన్నమాట పిల్లల కోసం. ఆ సౌండ్ విని ఇక్కడ ఇవి కూడా అరుస్తున్నాయి. ఈ గొర్రెలు కాస్తూ ఒక గొర్రెని చూసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఇంపార్టెంట్గా, ఎందుకంటే అది ఒక పేషెంట్. పేషెంట్ మీన్స్ ఇక్కడ అది బడగొర్రె అనమాట. సో ఇక్కడ రెండు గొర్రెలు కనిపిస్తున్నాయా? సో అటువైపుది అనమాట, ఫస్ట్ది కాకుండా సెకండ్ది. ఇప్పుడు అది తప్పుకుంటుంది కదా అది. అప్పుడు క్లియర్గా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ గొర్రె నెత్తి మీద తెల్లగా సార ఉంది కదా అది. ఇది కొంచెం దాటేసినామనుకో గొర్రెలని, ఇంకా పెద్దగా వాటికి తినడానికి లేదనమాట. కాబట్టి ఇక్కడే ఎంతసేపు అయినా నేను అడ్డుకొని నిలేసి మేపుతున్నాను అనమాట. అంటే అక్కడ ఇంత పచ్చగా లేదనమాట, ఇదంతా గరక, అక్కడ అసలు ఏం లేదు. ఇప్పుడు ఇంకా పిల్లలు ఎత్తేద్దామని గూడు దగ్గరికి, సో పాదోడి దగ్గర పోతున్నాం అనమాట. అంటే పొద్దున్నే ఉండేది. ఇంకా గూట్లోకి పిల్లలు ఎత్తే టైం అయింది కాబట్టి తోలుకొని వచ్చిన. అండ్ మా మామయ్య ఉన్నారు, అదే తడకలు ఇంకా ఫినిష్ చేస్తాను అనమాట. అంతా కొట్టేది దాదాపుగా కంప్లీట్ కూడా అయ్యింది, చూపిస్తా. ఇంకా గూడు ఎత్తకనే దీంట్లోకి వచ్చినాయి. కడ్డీ ఇరిగిపోయిందా? ఇంతసేపు గొర్రెలు పోకూడదు అనేసి పిల్లల గొర్రెలు వెళ్ళేదానని కూడా అల్లిచ్చినామన్నమాట, వేరే గొర్రెలు వచ్చింటే. ఇప్పుడు మా మామయ్య అక్కడ నిలబడి వాటిని పిలుస్తూనే ఉన్నాడు, అవి రాలేదు, కేవలం అరుస్తున్నాయి అంతే. అవే అన్నమాట పిల్లల గొర్రెలు, ఫస్ట్ అవే పోతున్నాయి.
మా పొట్టేళ్ళలో రెండు పొట్లంటే పొడుస్తాయన్నమాట. ఈ సెకండ్ పోయేది ఒకటి, ఇంకోటి వస్తుంది, అది పొడుస్తాయి. కొంచెం మనం గమనించలేదంటే. ఇది చూడు, నాకు దీన్ని చూస్తేనే భయం వేస్తుంది. అవి అల్లి లేదా? అవి అల్లి లేదా?
వస్తాయి.
అది కాదు రెడీగా, అది మళ్ళీ మట్టి రా, అదంతా నీట్గా ఎత్తేద్దాం.
నీట్గా ఎత్తేద్దాం.
గంప తెచ్చింటే సరిపోయిండేది. ఇంగిరా.
నేను పోస్తా. పోస్తా.
నువ్వు పక్కన కొంచెం దూరంగా ఉండు. నేను
నెత్తిపోతా. పోలా?
బా.
పెద్దమాడ పోతున్నా కదా.
తీసి పెట్టు, అట్లా కాదు కూర్చోదు. తీసి పెట్టు. అట్లా కాదు, ఇట్లా పోయేలా.
నెత్తిపోతా.
పోయే దాటికే పో, అదంతా ఎత్తేద్దాం మట్టి ఇప్పుడు.
ఆడుకోపోతా.
ఈటికి ఈటికి ఈ మట్టి ఎత్తేవా, ఇదంతా దెబ్బలే పోసేది.
వస్తే దుబ్బులో వస్తా.
ఇది బరువు ఉంటుంది అన్న, నువ్వు ఎత్తుకోలేవు, నేను ఎత్తేసి పోసేసి ఎత్తుకో, నేను చూస్తా. చూడు బరువు ఉంటుంది.
నువ్వు ఎత్తుకో.